ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దయాళుడైన ప్రభువు కరుణా కటాక్షములను కుమ్మరించే దేవాతి దేవుడైన ప్రభువు తన సన్నిధి కాంతి మీపై ప్రకాశింపచేసి తన నిండైన సమాధాన సంతోషములు మీకిచ్చి మిమ్మును మీకు కలిగిన సమస్తమును ఆశీర్వదించి ఆనంద సంతోషములతో తనతో యుగయుగాలు జీవించున్నట్లు అనుగ్రహమును కుమ్మరించునుగాక. ఈ ఉదయకాల సమయమందు కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటి ఏడో వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటి ఏడో వచనములో, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. అద్భుతమైన ఈ వాగ్దానమును గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా ప్రియులారా, ఈ కీర్తన నూట ఇరవై ఒకటి మనలను భద్రపరిచేందుకు దేవాతి దేవుడు తీసుకుంటున్న శ్రద్ధను జ్ఞాపకం చేస్తుంది. నా ప్రియులారా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. నాకు సహాయం కావాలి అని ఎదురు చూచే వ్యక్తి కొండల తట్టు చూస్తే ఏ సహాయమును రాదు. ఎందుకని? కొండలు దేవుళ్ళు కాదు, కొండలు మనతో మాట్లాడలేవు, కొండలు మనకు సహాయము చేయలేవు. కానీ వీటన్నిటినీ సృజించిన వాడు, భూమి ఆకాశములను సృజించిన వాడైన దేవుని వలననే మనకు సహాయం కలుగుతుంది. ప్రియుల, దేవుడు అనగా ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, అందున్న సమస్తాన్ని కూడా మాట మాత్రం చేతే చేసినవాడు అని గుర్తించాలి. సృష్టికర్త అయిన దేవుడు అని గుర్తించాలి. ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనములో, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును, భూమి అంతా భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్క చేయును, వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును, తన ధనాగారములలో నుండి గాలిని రావించును. దేవుడు అనగానే ప్రియులారా, ఈయన ఒక మూగవాడు కాదు, ఏమీ కదలలేనివాడు, చేయలేనివాడు కాదు. ఈయన సకల సృష్టికి కారకుడైన వాడు, ఆకాశమును భూమిని అందున సమస్తాన్ని చేసినవాడు, తల్లి గర్భములో నిన్ను నన్ను రూపించినవాడు, జీవమును ఊపిరిని మనకు దయచేసినవాడు, మనలో జీవాత్మను ఉంచినవాడు దేవాతి దేవుడు. ఆయన వలన మనకు సహాయం దొరుకుతుంది. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. కానీ సృష్టికర్త అయిన దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన మనకు సహాయమును తప్పక అనుగ్రహించేటువంటి వాడు. ఈ ఈ కీర్తనలో పది చక్కని భద్రతలను మనం గమనించగలం. ఒకటి, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. రెండు, నిన్ను కాపాడువాడు కునుకడు. మూడవది, కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నాలుగు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, తానే నిన్ను కాపాడువాడు. ఐదవది, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. ఆరవది, పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ ఎనిమిదవది, నీ ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. తొమ్మిదవది, ఆయన నీ ప్రాణమును కాపాడును. పదవది, నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. పది చక్కని ఆశీర్వాదములను ఈ నూట ఇరవై ఒకటో కీర్తనలో చూస్తున్నా. ప్రియమైన నా చెల్లి, నా తమ్ముడా, ఇంతగా ఆయన నిన్ను కాపాడాలి అంటే నీవు ఆయన చేతి కిందికి రావాలి, ఆయన రెక్కల క్రిందికి రావాలి, ఆయన మాట వినాలి, ఆయన కొరకు కనిపెట్టాలి. ఇందులో ప్రత్యేకమైన విషయం ఇదే కదా. యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను కొట్టుచు రాళ్ల చేత కొట్టుచు ఉన్నదానా, నా రెక్కల కింద చేర్చుకుని నిన్ను ఆశపడ్డాను కానీ నీవు రానొల్లకపోతివి అంటూ యేసుక్రీస్తు వారు తన ప్రజలను చెప్పుకుంటున్న వారి గురించి అంటున్నారు. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై నాలుగు మూడో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకున్న వలన ఉంటిని, కానీ మీరు వల్లకపోతిరి, మీరు వల్లకపోతిరి. నేను మిమ్మల్ని నా రెక్కల కింద చేర్చుకున్నానని, కోడి తన పిల్లలను తన రెక్కల కింద చేర్చుకున్నట్లుగా మిమ్మల్ని చేర్చుకున్నానని కోరుకున్నాను, కానీ మీరు వల్లకపోతిరి. ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ప్రవక్తలను చంపేటువంటి వాడు, రాళ్లతో కొట్టేవాడు అనగా సజ్జన ద్వేషులు, దేవుని ఆరాధించేటువంటి, జీవము గల దేవుని ఆరాధించేటువంటి దైవ స్వభావం కలిగినటువంటి దేవుని ప్రజలను బాధించేవారు, దూషించేవారు. ఓ మేము కూడా క్రైస్తవులమే అని చెప్పుకుంటూ, పుట్టు క్రైస్తవులం అని చెప్పుకుంటూ నిజముగా రక్షించబడిన ఆయన్ని వెంబడిస్తున్న ప్రజలను బాధించేటువంటి వారు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఆయన రెక్కల కిందకి రాకపోవటానికి నీకున్న మత గర్వం, నీకున్న పాపపు దురాశలు, నీకున్న స్వశక్తి స్వసంతోషములే, నీకున్న స్వార్థ బుద్ధే దేవుణ్ణి చూడలేకపోయేటువంటి జీవితం. నీ జీవితం ఏ పాటితో గమనించలేకపోవటమే, నువ్వు చనిపోతే ఏమవుతావు అనే భయం లేకపోవటమే. నీ మతం రక్షించదు, నీ భక్తి రక్షించదు, నీ జ్ఞానం రక్షించదు, నీ బోధలు రక్షించవు. నిజముగా నీవు మారు మనస్సు పొందితేనే తప్ప, నువ్వు తిరిగి జన్మించితేనే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేవని నికోదేముతో యేసయ్య చెప్పినట్లుగా తిరిగి జన్మించవలసి ఉన్నావు. తప్పకుండా నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి. పశ్చాత్తాపంతో ఆయన చాచిన రెక్కల క్రిందికి రావాలి. ఆయన చిందించిన రక్తధారలతో కడగబడి శుద్ధి నొందితేనే తప్ప నీ జీవితం ఏమాత్రము కూడా క్షేమకరంగా ఉండదు. ఆయన రెక్కల క్రిందికి రమ్మని ప్రభు పిలుస్తా ఉన్నాడు. నాలుగో అధ్యాయము మలాకి మలాకి గ్రంథము రెండో వచనంలో ఆయన రెక్కల కింద నీకు ఆరోగ్యం ఉంటుంది. వాక్యం చెప్తున్న నాలుగో అధ్యాయం రెండో వచనంలో, నా నామమందు భయభక్తు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. ఆయన రెక్కల కిందికి వస్తే. ఇరవై ఆరో అధ్యాయ యెషయా గ్రంథం చెప్పబడుతుంది, యెహోవా నీ హస్తం ఎత్తబడి ఉన్నది, కానీ మనుషులు చూడనొల్లరు. ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతుని. ఆయన మేకులతో కొట్టబడిన గాయములు పొందిన చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో తలుపు నొద్ద నిలుచుని తట్టుచున్నాను, నా స్వరముని ఎవడైనా తలుపు తీసిన నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనము చేయుదుము అంటున్నాడు. ఆయన ఇంతగా నీ ప్రాధేయపడుతున్నా, నీ తలుపు తడుతున్నా, నీ సుఖాలు పోగొట్టుకోవడానికి ఇష్టపడటంలే, నీ పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలే, దానివల్ల వచ్చే సుఖాలు, దానివల్ల వచ్చే ధనము, దానివల్ల వచ్చే పేరు ప్రతిష్టలు కోరుకుంటూ దేవుని రెక్కల కిందికి రావటంలే. నీ అంతాన్ని గురించి నువ్వు ధ్యానం చేయటంలే. నువ్వు చనిపోతే నరకానికి పోతావని భయం నీకు లేకపోవడం చేతనే ఆయన రెక్కల కింద రాలేకపోతున్నావు. ఈ ఉదయకాలం ముందైనా ప్రభు యొక్క పిలుపుని విని ఆయన రెక్కల కిందకి వస్తే నీకు సంపూర్ణ భద్రత, పరిపూర్ణ భద్రత, పదంతల శ్రేష్టమైన కాపుదల నీకు అనుగ్రహించబడుతోందని వాక్యం సెలవిస్తోంది. ప్రియ చెల్లి, నా తమ్ముడ, మోసపోవద్దు, మోసపోకుడి, మోసపోకుడి. దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏ క్రియలు చేస్తున్నావో ఆ క్రియలే నీకు ఒక రోజున తీర్పును తీసుకుని వస్తాయి, శాపాన్ని తెస్తాయి. అందుకే ఉదయకాల సమయంలో కరుణా సంపన్నుడైన యేసుక్రీస్తు వారు మన పాప అపరాధములన్నింటినీ తన మీద వేసుకుని మనకు బదులుగా తాను గాయములు పొంది మనం శుద్ధీకరించేందుకు అవసరమైన పరిశుద్ధ రక్తధారలు చిందించి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి ఆయన రెక్కల కిందకి రాగలిగితే, ఆయన తట్టును చూడగలిగితే అద్భుతం. దేవుడు నిన్ను ఎల్లప్పుడూ సదాకాలం కాపాడి భద్రపరిచేవారిగా ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, సౌలు అనుదినము అతన్ని వెదకినను దేవుడు సౌలు చేతికి అతనిని అప్పగించలేదు. అనుదినము సౌలు వెదకినను దేవుడు దావీదును భద్రపరిచాడు, అప్పగించలేదు. కనుక రాజైన సౌలు వేలాది మంది సైనికులు వెంటబెట్టుకుని వెదకినా దేవుడు దావీదుని అప్పగించలేదు. దేవుడు భద్రంగా కాపాడాడు. ప్రియుల, నిర్గమకాండంలో మొదటి అధ్యాయంలో చూచినట్లయితే ఐగుప్తీయులు ఇశ్రాయేలును బహుగా బాధించారు, అయినా వారు ప్రబలుతూ వచ్చారు. మంత్రసానులతో చెప్పారు, వారు పుట్టినప్పుడు ప్రసవించే సమయంలోనే మగపిల్లలైతే చంపేయండి అన్నాడు రాజు. కానీ మంత్రసానులు ఆ విధంగా చేయకపోయారు, కనుక బతికారు. ప్రజలతో చెప్పాడు, మగపిల్లల్ని పట్టుకున్నారు, నైలు నదిలో విసిరివేయండి అని చెప్పాడు. అయినా వారు అద్భుతంగా వర్ధిల్లుతూనే వచ్చారు. ప్రియ చెల్లి, తమ్ముడు, శత్రువు ఏ విధంగా నాశనం చేయాలనుకున్నా అద్భుతమైన కాపుదల, భద్రత నీకు జీవము గల దేవుడు యేసుక్రీస్తు వారి చేతిలో ఉన్నది. షద్రక మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పారవేసినా సరే, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనంలోను ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తాం, అగ్ని వారికి ఏ హానియు చేయకుండుట. దానియేలును సింహబోన్లో పడవేసినప్పుడు సింహములు ఏ హానియు చేయకుండా దేవుడు కాపాడుతూ వచ్చాడు. పేతురును చెరసాలలో పరవే పడేసి రేపు చంపేద్దాం అనుకున్నాడు రాజు. ఆ రాత్రే దూత చెరసాల తలుపులు తెరచి బయటికి తెచ్చాడు పేతురును. ఇలాగ అనేకమైన అనుభవాలను లేఖనాల్లో చూస్తూ రావచ్చు ప్రియులారా. దేవుడు కాపాడినప్పుడు ఎవడు నిన్ను ఏమీ చేయలేడు. నా జీవితానికి నా పని చేసుకోగలను. అనేక మంది నా జీవితానికి అంతం కలిగించాలని ప్రయత్నాలు చేస్తూ వచ్చారు, లక్షలు ఖర్చు పెట్టారు. నా బ్రతుకును నా ప్రభువు కాపాడుతూ వచ్చాడు కనుక ఏమీ చేయలేకపోయారు. ఇది నిజం, వాస్తవం, ఇది సత్యం. ఇది చెల్లి, నా తమ్ముడా, చేతులు చాపి బ్రతిమలాడుతున్నాను, జీవముగల దేవుని రెక్కల కిందికి రా, యేసుక్రీస్తు వారి ఆశ్రయానికి రా. ఆయన్ని పాపములు క్షమించి శుద్ధీకరిస్తేనే తప్ప నీకే సహాయం చేయలేడు. మొదటిగా ఆయన్ని దోషములను క్షమించేవాడు, నీ సంకటములన్నిటిని కుదిర్చేవాడు. నూట మూడో కీర్తన మూడవ వచనం. కనుక మొదటి నీ పాపము క్షమిస్తాడు, నీ సంకటములన్నీ కుదురుస్తాడు. ఆయన భూమి ఆకాశం సృజించిన దేవుడు. ఇంత గొప్ప దేవుని విడచి నీ సొంత ఆలోచనల వెంట వెళ్ళి మోసపోకు, నష్టపోకు, అగ్నిపాలు కానీయకు నీ ప్రాణాన్ని. ఆయన నీ ప్రాణమును కాపాడువాడు. ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో నీ దైవ వాక్కును ప్రియులు అంగీకరించున్నట్లుగా మీకు వారి ప్రాణాత్మ దేహాలు అప్పగించి భద్రత నందునట్లు, ఆశీర్వాదములందునట్లు, వర్ధిల్లునట్లు అనుగ్రహించుము. మీ సన్నిధి కాంతి వీరిమి ప్రకాశింప చేయమని, నిన్ను చూచే కన్నులిచ్చి నీకు అప్పగించుకునే హృదయాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి ప్రతి ఆశీర్వాదమును భద్రతను మీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.